కోర్టు అయితే నోటీస్ ఇస్తుంది మహా అయితే, లేకపోతే అంతే కదా, మేము గవర్నమెంట్ గవర్నమెంట్ కదా, గవర్నమెంట్ ఉపసంహరించుకుంటే మాకేంటి అని కూడా వాళ్ళు చెప్పొచ్చు.
అవును
అప్పుడు జగన్ గవర్నమెంట్ ఉంది, వాళ్ళు బలపరిచారు వాలంటీర్ల వాదనను. ఈ గవర్నమెంట్ తగ్గించుకుంది, దాన్ని కోర్టు ఏం చేస్తుంది?
సార్, అమరావతి అనే అంశం గతంలో చూసాం. 2014 రాష్ట్ర విభజన తర్వాత జరిగిన పరిణామాలు, 10 సంవత్సరాలు అసలు రాజధాని లేదు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఏదో విశాఖ రాజధాని అన్నారు, ఇప్పుడు అది అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ అమరావతి మీదే పూర్తి ఫోకస్ చంద్రబాబు నాయుడు గారు పెట్టాను అంటున్నారు. త్వరితగతిని దాన్ని పూర్తి చేస్తాము, నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళే లోపలే అమరావతిలో అన్ని నిర్మాణాలు జరగాలి యుద్ధ ప్రాతిపదికన అని చెప్పి వేల కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా ఆంధ్రప్రదేశ్ రాజధాని ఫర్ ఎవర్ అమరావతేనా? మళ్ళీ ఏమైనా ఉంటుందా?
అదే ఆ మేరకు వాళ్ళు అఫిడవిట్ ఇచ్చారండి సుప్రీంకోర్టులో.
మళ్ళీ మారుతాయి?
సుప్రీంకోర్టులో క్యాపిటల్ కేసు జగన్ ఉన్నప్పుడు డిఫరెంట్గా వేశారు కదా, దాని మీద అఫిడవిట్ ఇచ్చి 3 రాజధానులు కాదు మేము ఒక రాజధానిగా కట్టుబడి ఉంటాం, కాకపోతే గతంలో హైకోర్టు 6 నెలల వ్యవధిలో పూర్తి చేయమన్న దాని మీద స్టే ఇచ్చినప్పుడు సుప్రీంకోర్టు అస్సలు తీర్పు మొత్తం మీద ఇవ్వలేదు, ఆ ఒక్క అంశం మీద ఇచ్చారు. దాన్ని ఎత్తేయండి, ఆ గడువు అనేది లేకుండా అమరావతి ఒకటి రాజధాని ఉండేట్టుగా మేము నిర్ణయం తీసుకున్నామని చంద్రబాబు ప్రభుత్వం అఫీషియల్గా నోట్ ఇచ్చింది. దాంతో ఆ సమస్య పరిష్కారమైనట్టే. సుప్రీంకోర్టు ఎప్పుడు దాన్ని తీసుకుంటుంది అన్నది మనం చూడాల్సి ఉంటుంది.
అంటే ఈయన అఫీషియల్గా నోట్ ఇచ్చారు కరెక్టే. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఇదే రాజధాని అన్నారు, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వీళ్ళు ఒప్పుకున్నారు, ఏదో భూముల కోసం అన్నారు, ప్రభుత్వం తీసుకోకండి ప్రైవేట్ తీసుకోండి. కానీ తర్వాత చేంజ్ అయింది కదా. ఒకవేళ మళ్ళీ ఏమైనా చేంజ్ అయితే
అందుకనే ఇప్పుడు సుప్రీంకోర్టులో అఫిడవిట్ ఇచ్చి సుప్రీంకోర్టు తీర్పులో దీన్ని ఫిక్స్ చేసింది అనుకోండి, ఇంకా మళ్ళీ మళ్ళీ అలా మార్చే అవకాశం ఉండదు. అమరావతి ఒకటే రాజధానిగా ఉండే అవకాశం
అంటే దీనికి ఏమైనా రాజ్యాంగ సవరణలు ఇలాంటివి ఉంటాయండి రాష్ట్రానికి సంబంధించి, క్యాపిటల్ సంబంధించి, లేదా కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్మెంట్?
అసలేం లేదండి. రాష్ట్ర శాసనసభ మాత్రమే. ఇంకోటి కూడా మీరు గుర్తించ, మనం జగన్ కూడా నేను రాజధాని మార్చలేదు, 3 రాజధానులు తప్ప నా హెడ్ క్వార్టర్ ఇదే కదా, శాసన రాజధాని ఇదే కదా అనే మాటలు మాట్లాడుతూ వచ్చారు.
అవును
అయితే ఇప్పుడు అమరావతి మీద వేగవంతం చేయాలనుకున్నారు, 11,000 కోట్లు పనులు, ఆ తర్వాత అందులో 8,000 కోట్లు వెంటనే అన్నారు. నిన్న ఈరోజు మంత్రివర్గం ముందు 22,000 కోట్ల, 21, 22,000 కోట్ల విలువైన పనులు ఉన్నాయి, వాళ్ళు ఆమోదం తెలుపుతారు.
అవును.
కానీ అంశం ఏంటంటే ఇందులో ఎక్కువ భాగం ప్రపంచ బ్యాంకు అప్పు మీద ఆధారపడి ఉంది. ఈరోజు వార్త చూడండి ఇదే ప్రజాశక్తిలో. ఇప్పుడు అమరావతికి ప్రపంచ బ్యాంకు అప్పు ఇవ్వడము, కేంద్రం సాయం చేయకపోగా this is okay. కానీ ప్రపంచ బ్యాంకు గతంలో లాగా కాకుండా అప్పు ఇచ్చి షరతులు ఇవి మీరు అమలు చేయండి అని అప్పు ఇవ్వటం కాకుండా, అమలు చేసిన తర్వాత మేము అప్పులు ఇస్తాం, ఫలితాలను మాకు సంతృప్తి కలిగిస్తే ఫలితాల ఆధారంగా రుణం.
మరి అప్పుడు దాకా ఎవరు ఇన్వెస్ట్ చేస్తారు దీనికి?
ఫలితాల ఆధారంగా రుణం అంటే మీరు ఫలితాలు రుజువు చేస్తేనే మేము ఇస్తాము, లేకపోతే నెక్స్ట్ కిస్తీ ఇయ్యమని. అంటే చాలా టఫ్ కండిషన్స్తో, చాలా కష్టమైన కఠినమైన షరతులతో ప్రపంచ బ్యాంకు ఈ అప్పు ఇస్తుంది అనేది ఒకటి మనం గుర్తించాలి. అయినా కానీ నిజానికి దీనికి ఇంకో డైమెన్షన్ కూడా ఉంది. ఇప్పుడు నిన్న బిజినెస్ కంట్రోల్ మా ఇది స్టాండర్డ్ ఇంకేదో పత్రికలో ఒకటి రాశారు. అనేక కారణాల వల్ల హైదరాబాద్లో తాత్కాలికంగా కొంత రియల్ ఎస్టేట్ దెబ్బతిన్న పరిస్థితుల్లో గుంటూరు, విజయవాడ, అమరావతి అన్నది రెసిడెన్షియల్ సేల్స్కు హబ్గా తయారైంది అనేది నేషనల్ మీడియా కూడా రాస్తుంది. ఈ మూడు చోట్ల కలిపి పాయింట్ సూచికలు ఎలా ఉన్నాయి, బాగా ప్రోత్సాహకరంగా ఉన్నాయని వాళ్ళు చెప్తున్నటువంటి మాట. అమరావతిలో కొంచెం ఊపని నిన్న కూడా వాళ్ళు మేము సీడ్ యాక్సెస్ రోడ్డు పొడవునా దీపాలు వేసాము, అంతా మళ్ళీ కొత్త జీవితం కొత్త కాంతి వచ్చిందని అమరావతికి బూస్ట్ ఇచ్చే ప్రయత్నం చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నమాట నిజమే. సరిగ్గా ఇలాంటి సమయంలో తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అమరావతి వరదలు వచ్చి మునిగిపోయింది కాబట్టి ఇప్పుడు అక్కడికి పోతా అక్కడ పెట్టుబడి పెడదాం అనుకున్న వాళ్ళందరూ కూడా హైదరాబాద్కు మరలిపోతున్నారు అన్నారు.
పొంగులేటి.
దీని మీద తెలుగుదేశాన్ని బలపరిచే వాళ్ళు లేకపోతే వాళ్ళని బలపరిచే మీడియా ఛానల్స్ తీవ్రంగా ఆగ్రహంతో చంద్రబాబు మీదకి రేవంత్, ఇదేదో చంద్రబాబు రేవంత్ ఘర్షణలాగా చంద్రబాబుతో రేవంత్ పెట్టుకోవడం ఏమాత్రం సరికాదు అన్న పద్ధతిలో వాళ్ళు ఆగ్రహోదగ్రహులు అవుతున్నారు. ఒకటండి, ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం కోసం మాట్లాడుకోవడం వేరే విషయం, మా దగ్గర ఉందని వాళ్ళ దగ్గర లేదు అన్నట్టుగా అమరావతి వర్సెస్ హైదరాబాద్ అనే చర్చ అవాంఛనీయం.
అవును
వ్యాపారస్తులు వాళ్ళ లాభాలు బట్టి పెట్టుబడులు పెట్టేవాళ్ళు, రియల్ ఎస్టేట్ వాళ్ళు ఇక్కడ పెట్టుకుంటారా అక్కడ పెట్టుకుంటారా, వాళ్ళని వాళ్ళు పెట్టుకునివ్వండి. వాళ్ళ ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వాలు ఘర్షణ పడద్దు.
అవును
తెలంగాణ మంత్రులైనా లేకపోతే ముఖ్యమంత్రి అయినా. ఇంకొకటేమో రాజకీయంగా మనము ఉదాహరణకు జగన్ ఉన్నాడు అనుకోండి, జగన్ ఉన్నప్పుడు కనుక హరీష్ రావు అంటాడు ఇది మాట్లాడితే అప్పుడు తెలుగుదేశం డిఫరెంట్గా చూసేది, చూసారా మీరు బాగాలేదు కాబట్టి మిమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు అని. అలాగే బీఆర్ఎస్ కూడా మేము చాలా బాగా చేశాం కాబట్టి మా దగ్గరికి వస్తున్నారని.
అవును
ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, రేవంత్ బాగాలేదు కాబట్టి అమరావతికి పోతున్నారని వాళ్ళు కూడా దాన్ని మాట్లాడుతున్నారు.
అవును
నేను చెప్పేది ఏంటంటే వర్మ, రాష్ట్రము, రాజధాని, దీర్ఘకాల నిర్మాణాలు ప్రజల కోణంలో, చరిత్ర కోణంలో మనం చూడాలి తప్ప మనం గెలిస్తే ఒక రకము, ఓడిపోతే ఒక రకము, ఆ చర్చ బొత్తిగా అనవసరం.
అవును
అమరావతి అభివృద్ధి చెందని, హైదరాబాద్ కూడా అభివృద్ధి చెందింది.
అవును
హైదరాబాద్ ఉమ్మడిగా అందరం పెంచాము, అందులో మా చెమట కూడా అని అందరూ అంటారు కదా, నిజమే. అది 400 సంవత్సరాల నగరం అది.
అవును
కాబట్టి ఇప్పుడు హైదరాబాద్ ఏమవుతుంది, సో హైడ్రా ఎఫెక్ట్ పడింది కాబట్టి మా దగ్గరకు వస్తుందని వాళ్ళంటే, అక్కడ వరదలు వచ్చాయి కాబట్టి ఇక్కడికంటే వరదలు అమరావతి ఎక్కడ వచ్చాయని మళ్ళీ అదొక చర్చ. నేను అనేది ఈ 10 ఏళ్ళు అయిన తర్వాత 10 ఏళ్లలో లేని ఈ రాష్ట్రాల తగాదా ఇప్పుడు తెచ్చుకోవడం బొత్తిగా అనవసరం.
కరెక్ట్.
ఇది ఎందుకంటే మన తెలుగు తల్లి, తెలంగాణ తల్లి విగ్రహం ఆ వివాదం వచ్చినప్పుడు కూడా దాని ఆధారంగా బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ పత్రికలో పూర్తిగా మళ్ళీ వలస పాలకులు, వలసవాదులు ఇలాంటి చర్చలన్నీ తీసుకొచ్చారు. ముగిసిన అధ్యాయాన్ని మళ్ళీ తెరవడం సరికాదు.
అదే అయిపోయింది. రాష్ట్ర విభజన ముగిసిన అధ్యాయాన్ని మళ్ళీ తీర్చుకురావటము, రాజకీయ అవసరాల కోసం ఒక్కోసారి పైకి లేపడం, ఒక్కొక్కసారి కిందకి పంపడం, అది ఏమి కరెక్ట్ కాదు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందనివ్వండి, తెలంగాణను కూడా అభివృద్ధి చెందనివ్వండి. ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏర్పడాలి కాబట్టి అదనంగా సహాయం కావాలి. ప్రపంచ బ్యాంకు షరతులు బిగించకుండా ఉండాలంటే కేంద్రం సాయం కూడా పెంచాలి.
అవును.
దానికోసం కూడా చంద్రబాబు దృష్టి పెట్టాలి. వాళ్ళదేమో అడగలేకపోతున్నారు, దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం మటుకుంది.
ఓకే.
సుప్రీంకోర్టు తొందరగా తేల్చి ఒక డైరెక్షన్ ఇస్తే వేగం పుంజుకుంటుంది. ఈ అఫిడవిటే ఖాయం, ఇంక అమరావతి మారదు, భరోసా కావాలి జనానికి.
అవును.
మీరు అడిగే ప్రశ్న చాలామంది అడుగుతారు కాబట్టి అదొకటి.
అవును.
పర్యావరణ సంబంధంగా ఈ వరదలు వీటికి సంబంధించి వచ్చింది, ఖండించడం ఒక తీరు, కానీ ఒక 300-400-500 కోట్లతో అక్కడ భద్రత ఏర్పాటు చేయాలి, దానికి కూడా ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి.
సార్ సార్ ఏంటి ఋషికొండ అనే అంశం ఇంకా అది ఎడతెరగని చర్చ కింద ఇంకా అలాగ ఉండాల్సిందా? అప్పుడే 7 months అవుతున్నాయి, 6 నెలలు దాటుతున్నాయి, అసలు ఏ నిర్ణయం తీసుకోలేదు. ఈ ప్యాలెస్నేమోని మెంటల్ హాస్పిటల్ చేయాలి మన ఎర్రగడ్డ చేసినట్లుగా అని చెప్పి మరొక వాయిస్ బయటకు వస్తున్న నేపథ్యం.
సరే, అది ఎవరి నుంచో వస్తే అదొక విధంగా ఉండేది. సాక్షాత్తు గజపతి దేవ మహారాజుల గారు, అశోక్ గజపతి రాజు, ఆయన పేరులో పేరేమో అశోక చక్రవర్తి, వంశమేమో గజపతుల వంశము.
అశోక్ గారు. అవును.
ఆయన ఋషుల కొండ ఎక్కి దీన్ని పిచ్చాసుపత్రిగా చేయమని అంటే నిజంగా చాలా ఆశ్చర్యం, పిచ్చెక్కుతుంది ఖచ్చితంగా, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు అని. కొన్నిసార్లు ఆయన విడ్డూరంగా మాట్లాడుతుంటారు, వివాదాస్పదంగా కూడా. మంచి ఆయన, ఆయన మీద వ్యక్తిగత ఆరోపణలు లేవు కాబట్టి చాలామంది. కానీ ఈరోజు తెలుగుదేశాన్ని బలపరిచే కొన్ని మీడియా సంస్థలు, సైట్స్ కూడా రాస్తున్నాయి, 6 నెలలు అయితే ఇంకా అయోమయం అస్పష్టత ఎందుకు కొనసాగుతూ ఉంది, దాన్ని ఏదో ఒక ప్రయోజనానికి వాడుకోవచ్చు. సైన్స్ మ్యూజియం పెట్టమన్నారు, లేదంటే హిస్టరీ మ్యూజియం పెట్టమన్నారు, అది ఇది కాకపోతే డిఫెన్స్.